సింపుల్గా టేస్టీగా వెజ్ పులావ్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్, నెయ్యి వేసుకుని బిర్యానీ స్పైసెస్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చిని వేసుకుని ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బంగాళదుంప, క్యారెట్, పచ్చి బఠానీని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ బిర్యానీ మసాలా లేదంటే గరం మసాలాను వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనాను వేసుకుని మరొకసారి కలుపుకుని సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బాస్మతి రైస్ని two to three times wash చేసుకుని బియ్యం మునిగేలా వాటర్ వేసుకుని ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని వేసుకుని ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ రైస్లో వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర, పుదీనాను వేసుకుని మూత పెట్టి ఇరవై నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి.